puttaparthy నియోజకవర్గం నుండి tdp రెబల్ అభ్యర్థిగా పోటీలో దిగనున్న వడ్డే సిమెంట్ పోలన్న. రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న వడ్డే సిమెంట్ పోలన్న. వడ్డెర్లకి puttaparthy స్థానం కేటాయిస్తామని tdp మాట తప్పిందని tdp రెబల్గా పోటీలో దిగనున్న వడ్డే సిమెంట్ పోలన్న. వడ్డెర్ల ఆత్మగౌరవాన్ని కాపాడే ఉద్దేశంతోనే రెబల్గా పోటీ చేస్తున్నా అంటున్న వడ్డే సిమెంట్ పోలన్న.
ఈరోజు ప్రెస్ ముందుకు రావడానికి ముఖ్య కారణం నిడుమామిడి గ్రామం నిడుమామిడమ్మ తల్లి గారి ఆశీస్సుల కోసం నిడుమామిడి గ్రామానికి ఈ హరిజన వార్డు నందు నా హరిజన కుటుంబానికి సంబంధించిన వారి అందరినీ పేరు పేరునట్టే పలకరించి అమ్మగారి ఆశీర్వాదాలు తీసుకొని జరగబోయే ఈ అసెంబ్లీ ఎలక్షన్లలో ఇండిపెండెంట్గా వడ్డే సిమెంట్ పోలన్న గారిని puttaparthy అసెంబ్లీ సమావేశానికి అసెంబ్లీకి పోటీ చేస్తున్నాడు. సందర్భంగా ఫస్ట్ కూడా మేము చీరల పంపిణీ కార్యక్రమం చేసినప్పుడు కూడా మహాతల్లి గారి ఇదినే ఆశీర్వదించుకుని, అదేవిధంగా ఈ గ్రామంలో ఈ కాలనీ వాసులు మొత్తం మాకు ఆ రోజు బ్రహ్మరథం పట్టి తప్పట్లతో బ్రహ్మరథం పట్టడం జరిగింది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ అడిగాం, కాడ వరకు ప్రయత్నం చేశాం, ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇవ్వకుండా మోసం చేసి పొరపాటు చేసింది. దాంట్లో భాగంగా అధిష్టానం మమ్మల్ని పిలిపించి మీరు సర్దుబాటు చేసుకొని ఈ తూరు ఎలక్షన్ చేయండి, మేము ఖచ్చితంగా జరగబోయే ఎలక్షన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము నిన్నటి వరకు ఓపిక పట్టుకున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ కానీ పల్లె రంగనాథుడి సార్ కానీ వడ్డెర కమ్యూనిటీకి సంబంధించిన మమ్మలను అధిష్టానానికి మాట ఇచ్చి నిన్నటి వరకు వెయిటింగ్ చేశాం. మమ్మల్ని మాట్లాడించలేదు, మమ్మల్ని పలకరించలేదు, మమ్మల్ని పిలవలేదు. కాబట్టి మేము మా ఉనికిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మాకు ఈరోజు పార్టీలకు అతీతంగా రెండు పార్టీల వారు నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించిన వారు ఫోన్లు చేసి ఇంటి దగ్గరకు వచ్చి చాలా ఒత్తిడి తెస్తున్నారు. మీరు నియోజకవర్గం అంతా తిరిగారు, 45,000 కుటుంబాలకు ఆడపడుచులకు చీరలు కూడా పంపిణీ చేయడం జరిగింది మీరు. కాబట్టి ఇప్పుడు మీరు ఎలక్షన్ రాండి, ముందుకు రండి, ఎలక్షన్లో మీరు puttaparthy కాన్స్టిట్యూన్సీలో కంటెస్ట్ చేయండి, మేము వడ్డెర కమ్యూనిటీ తరఫున మీరు కంటెస్ట్ చేయండి, మీకు అన్యాయం జరిగింది కాబట్టి పార్టీలకు అతీతంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలు, పేదలు ప్రతి ఒక్కరూ మాకు విపరీతంగా ఫోన్లు చేసి మీరు నిలబడండి, మేమున్నామని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నా సోదరులు అందరూ మాకు ప్రెజర్ చేయడంతో ముఖ్యంగా మమ్మల్ని నిన్న నామినేషన్ కూడా పిలవకుండా మమ్మల్ని బేఖాతరు చేసినందుకు మా ఉనికిని కూడా మేము కాపాడుకోవాలి. కాబట్టి puttaparthy నియోజకవర్గం నందు 24వ తారీఖున వడ్డే సిమెంట్ పోలన్న దళవాయి సిమెంట్ పోలన్న గారు నామినేషన్ వేస్తున్నారు. ఆ నామినేషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత గుర్తును అనే దాన్ని ఎన్నికల కమిషనర్ కేటాయిస్తుంది. ఆ గుర్తు తీసుకొని ఊరి ఊరికి, వాడ వాడకు, పల్లి పల్లికి, గడప గడపకు తిరిగి నా ఎక్కలను, నా తెల్లులను, నా చెల్లెలను, అదేవిధంగా నా అన్నగారిని, మామలు బామార్దులను, అన్ని కులాలు, అన్ని మతాల వారిని కలుపుకొని puttaparthy నియోజకవర్గం నందు ఒడ్డెర బిడ్డ తెలుగుదేశం పార్టీ రెబలర్గా నిలబడుతున్నాం. ఖచ్చితంగా అన్ని పార్టీల వారు మాకు సహకరిస్తున్నారు కాబట్టి అందరితో కూడా నిన్న మొన్న 2 రోజులు తిరిగాం, మాట్లాడాం. లీడర్లందరితో కూడా అందరూ కూడా మీరు నిలబడండి, మీ వెంట మేము నడుస్తామని చెప్పారు. కాబట్టి మేము 24వ తారీఖు పోటీ చేస్తున్నాం. గెలిచిన తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి గిఫ్ట్గా సిమెంట్ పోలన్న అనే వ్యక్తిని ఎమ్మెల్యే, puttaparthy ఎమ్మెల్యే చేసి గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.